నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. హైదరాబాద్ మహానగరంలోని కాలుష్యకారక పరిశ్రమల్ని ఓఆర్ఆర్ బయటకి తరలించే విషయంలో ఎలాంటి అనుమానాలకు తావు లేదని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. శాస్త్రీయంగా జిల్లాల పునర్వ్యవస్థీకరణ మంత్రిమండలి, శాసనసభ ఆమోదంతో చేస్తాం, మంత్రి పొంగులేటి. దావోస్ ఒప్పందాల్లో అరవై శాతం కార్యరూపం, మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ అసాధ్యం కాదు, మంత్రి శ్రీధర్ బాబు. భారత్లో మొట్టమొదటిసారిగా హైడ్రోజన్తో నడిచే రైలు ప్రారంభించేందుకు హర్యానా సిద్ధమైంది. ఉత్తర రైల్వే ఆధ్వర్యంలో రూపొందిన ఈ రైలు జీంద్, సోనీపత్ మధ్య పరుగులు తీయనుంది. అనుమతులు లేకుండా డిపిఆర్లు తయారీ, తెలంగాణపై కేంద్రానికి కృష్ణ బోర్డు లేఖ, ఏపీ ఫిర్యాదుపై ఇప్పటివరకు సమాధానం ఇవ్వలేదని వెల్లడి. తెలంగాణ ఆర్థిక అభివృద్ధికి, ఉద్యోగ, ఉపాధి కల్పనకు దోహదపడేలా పెట్టుబడులను తీసుకురావడం, వ్యూహాత్మక భాగస్వామ్యాలను చేసుకోవడమే లక్ష్యంగా ఈ నెల పంతొమ్మిది నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని బృందం దావోస్ వెళ్లనుంది. క్రీడా వార్తలు. డబ్ల్యూపీఎల్ నాలుగు మరో రెండు రోజుల్లో. నేటి సూక్తి: దృఢ సంకల్పం, ఆత్మవిశ్వాసం, బలమైన కోరిక ఉన్నచోట విజయం తప్పక వచ్చి తీరుతుంది. ఆరోగ్య చిట్కా: రీహీట్ చేసి తింటే జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. నిన్నటి జీకే ప్రశ్న: భారతదేశ దేశ్ కా ప్రకృతి పరిరక్షణ అభియాన్ ఎన్ని గిన్నిస్ రికార్డులను సాధించింది? జవాబు ఐదు. నేటి జీకే ప్రశ్న: ఖజురహో డ్యాన్స్ ఫెస్టివల్ ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? నేటి జీకే ప్రశ్న మరోసారి: ఖజురహో డ్యాన్స్ ఫెస్టివల్ ఏ సంవత్సరంలో ప్రారంభమైంది?